నాయకులు, రాజకీయ పార్టీలు, సోదర సోదరీమణులారా, ఎమర్జెన్సీ కాలంలో ఆంధ్రప్రదేశ్లో జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఎన్కౌంటర్లని మొదటిగా విట్నెస్ చేశాం. ఆ రోజు పౌర పౌర సంఘాలు, వేదికలు మాత్రమే కాకుండా పౌర వేదికలు, పౌర సంఘాలు మాత్రమే కాకుండా ఆనాడు రాజకీయ పార్టీలు కూడా గొంతు కలిపాయి.
తీసుకోండి.
అప్పుడు వెంగళరావు ప్రభుత్వాన్ని రద్దు చేయాలని ఒక పెద్ద ఆందోళన సాగింది. ఆ ఆందోళన క్రమంలోనే ఆ ఎన్కౌంటర్ని న్యాయ విచారణ జరపాలి, అందుకు న్యాయమూర్తులతో ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి జరిగింది. సో ఆ కమిషన్ సందర్భంగా భార్గవ కమిషన్, ఆ విధంగా తార్కుండే వీళ్ళంతా కూడా ఆనాడు వాటి విచారణలో భాగంగా ఉన్నారు. ఆనాడు సిపిఎం పార్టీ కూడా పార్టీ ప్రధాన కార్యదర్శి గురించి మా పుచ్చలపల్లి సుందరయ్య గారు వారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని మా పార్టీ వరంగల్ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని అందరినీ సన్నద్ధం చేసి ఆ ఎన్కౌంటర్ సంబంధించిన సమాచారాన్ని కూడా సేకరించి తీసుకురమ్మని, ఆ విధంగా ఆ కమిషన్ ముందు మాట్లాడేటువంటి న్యాయవాదులకి అవసరం సాక్ష్యాలతో సహా అన్ని కూడా అప్పుడు ఇవ్వటం, అలాంటి విచారణ జరిగింది. డెబ్బై దాటి ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. దాదాపు యాభై సంవత్సరాల కాలం సాగింది. ఈ పది పదిహేను ఈ పది పన్నెండు సంవత్సరాల్లో బీజేపీ అంతకుముందు ఒక దఫా ఓ ప్రభుత్వం నైంటీ సిక్స్ తర్వాత ఏర్పడ్డప్పటికీ ఇప్పుడు ఇప్పుడు మాత్రం వరుసగా మోడీ నాయకత్వంలోనే మూడో దఫా మొత్తం దేశానికి మేమే, మేము ఎవరంటే వాళ్లే జాతీయవాదులు, మేము కాదన్న వాళ్ళు దానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళంతా కూడా దేశద్రోహులే అని చెప్పి మోడీ ఆ విధంగా ఏంటంటే ప్రకటన చేయటం కాదు, తన మొత్తం ప్రభుత్వాన్ని, పోలీస్ని, మిలిటరీ యంత్రాంగాన్ని అన్నిని కూడా ఏంటంటే ఆ విధంగా ఏంటంటే తన చెప్పు చేతల్లో ఎక్కడ ఎప్పుడు ఏదనుకుంటే ఎవరిని అనుకుంటే అలాంటి వాళ్ళని, వ్యక్తుల్ని, మేధావుల్ని అక్కడి నుంచి దాదాపుగా రాజకీయ పార్టీని, మైనార్టీస్ని కూడా దాదాపుగా ఏంటంటే ఎలిమినేట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఆ మధ్యకాలంలో <clears throat> Congress ఉన్నప్పుడు కూడా సాగాయి, ఎందుకంటే వెంగళరావు కూడా కాంగ్రెస్ ఇందిరాగాంధీ కాలంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ కాలంలో అలా అలా కొనసాగుతున్న ఇలాంటి బీభత్సం ఆ డెబ్బై ఐదు వెంగళరావు ఉన్నప్పుడు ఎమర్జెన్సీలో ఆంధ్రప్రదేశ్లో నిర్వహించినటువంటి ఎన్కౌంటర్ల చరిత్ర కానీ, లేక ఈ కాలంలో <clears throat> Modi నాయకత్వంలో అమిత్ షా హోంమంత్రిగా సాగుతున్న ఈ కాలంలో దాదాపుగా వాళ్ళు అనుకున్నటువంటి ప్రాంతాన్ని మీదనే సంపూర్ణమైనటువంటి యంత్రాంగాన్ని కేంద్రీకరించి ఆ విధంగా డైరెక్ట్గా టార్గెట్ చేయటం ఇప్పుడు ఫైనల్గా రెండు వేల ఇరవై ఆరు మార్చి చివరికల్లా అసలు ఆ ప్రాంతం అంతా కూడా ఏంటంటే జల్లెడ పడతాం. దాదాపు నక్సలైట్లు అనండి, లేక కమ్యూనిస్టులు అనండి, లేక ప్రభుత్వ వ్యతిరేకులు అనండి, అలాంటి వాళ్ళందరినీ కూడా మట్టు పెడతామనేటువంటి ఒక ప్రతిజ్ఞ చేయటం బహిరంగంగా. రాజ్యాంగం చెప్తుంది, స్వేచ్ఛ ఉంది, ఎవరన్నా ప్రశ్నించవచ్చు, ఎవరన్నా అడగచ్చు, చెప్పగలిగే దమ్ముంటే, ఆ శక్తి ఉంటే ఆన్సర్ చేయాలి, ఈ ప్రశ్నకి జవాబు చెప్పాలి, అంతే తప్ప ప్రశ్నించే వాళ్ళని మట్టు పెడతామన్నా, ఎలిమినేట్ చేస్తామన్నా, లేకుండా చేస్తామన్నా ఇది రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటిది కాదు. కానీ వాళ్ళ రాజ్యాంగాన్ని మలిచి తొలిచి ఏదైనా చేసి రాజ్యాంగాన్ని కూడా పక్కన పెట్టి ఆ విధంగా వాళ్ళు అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ వర్ణధర్మాల లక్ష్యంగా ఆ విధంగా ఏంటంటే ఎవరినైనా, ముఖ్యంగా ప్రజాతంత్రవాదుల్ని, హేతుబద్ధంగా ఆలోచించే వాళ్ళని, అది కుల్బర్గి కావచ్చు, అనేక మందిని చూసాం, గౌరీ లంకేష్ చూసాం. ఆ విధంగా ప్రశ్నిస్తే, ఒక పుస్తకం రాస్తే అలాంటి దగ్గర కూడా ఏంటంటే మనుషుల్ని టార్గెట్ చేస్తుంటే పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి ఒక సమావేశం, ఒక వేదిక మాత్రమే ఈ కాలంలో దాన్ని అడ్డుకుంటుందని కానీ, నిలపగలుగుతుందని కానీ, ఆపగలుగుతుందని కానీ ఇవాళ అనుకోలేం. ఒక మనం కాదు, civil society as a whole people, లేక ఇంటలెక్చువల్స్, న్యాయవాదులు, అడ్వకేట్స్, లేక రచయితలు, ఇలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఆ విధంగా ముందుకు రాగలిగే ప్రయత్నాన్ని కూడా సంసిద్ధం కానటువంటి పరిస్థితి ఉంది.
కాబట్టి దీనికి ఒక ప్రజా ఉద్యమమే. పౌర హక్కుల్ని పరిరక్షించాలంటే ప్రజలు పాత్ర, సివిల్ సొసైటీ కదిలితే తప్ప కవులు, కళాకారులే కాదు, అడ్వకేట్స్, డాక్టర్సే కాదు, మేధావులు అందరూ కూడా ఇవాళ మా హక్కుల్ని హరిస్తే మేము దాన్ని ప్రశ్నిస్తాం, ప్రశ్నించడే కాదు అవసరమైతే తిరగబడతాం అనగా చెప్పగలిగేటువంటి భౌతిక స్థితి ఉంటే తప్ప దీన్ని నిలపడం కష్టమేమో. ఈ ఆర్ఎస్, అమిత్ షా, మోడీ ఈ త్రయమంతా కలిసి కింద ఉన్నటువంటి రాజ్యాంగ యంత్రాన్ని మిలిటరీతో సహా మొత్తాన్ని ఏంటంటే వాళ్ళు అనుకున్న పద్ధతిలో నిర్దేశించి ప్రయాణమవుతున్న పరిస్థితి ఉంది. అందుకే విశాల ప్రజా ఉద్యమం మాత్రమే. నేను ఎందుకు చెప్తున్నానంటే నారోగా ఆలోచించటం వల్ల ఇది మా ఇష్టం, మాకు సంబంధించి అనే పద్ధతుల్లో ఆలోచించుకోవటం వల్ల కాలం గడిచిపోతుంది. పౌర హక్కులు కాదు, ఇవాళ మానవ హక్కులు కూడా హరించిపోతున్నాయి. మానవత్వమే లేని పరిస్థితులు ఉన్నాయి. హరగోపాల్ గారు చెప్పిన అనేక సంఘటనలు. నేను ద్వేషించకూడదా, ద్వేషించడం కూడా హక్కు అంటున్నారు. ఇవాళ అమిత్ షా, మోడీ, బీజేపీ మాకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా మేము ఎలిమినేట్ చేస్తామంటున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు అలా ఆలోచించేటువంటి వాళ్ళని మేము ఎలిమినేట్ చేస్తాం, అవసరమైతే వాళ్ళని పారదోలుతాం ఈ సొసైటీ నుంచి అనగలిగేటువంటి శక్తి ఉంటే తప్ప, అనగలిగేటువంటి ఒక రూపం ఉంటే తప్ప, దానికి ప్రజా కార్యాచరణ ఉంటే తప్ప బహుశా ఇది అంత సునాయాసంగా ఆయన ఇరవై ఆరు ఏదో ముహూర్తం ఎత్తు ఎట్టు పెట్టుకున్నా తుపాకులు ఉన్నాయి కాబట్టి తాము అనుకున్నటువంటి వందన అప్పటికి ఎంతమందిని చెప్పగలిగినా శాశ్వతంగా ఆగటం అనేది, శాశ్వతంగా నిలపడం అనేది, శాశ్వతంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ, అమిత్ షా, మోడీ ఎవరైనా, ఎందుకంటే రెండుసార్లు గెలిచారు మెజార్టీలతో, మూడోసారి అన్నదేంటి చార్ సో కా పార్ అన్నారు. చివరికి చార్ సో కా పార్ కాదు, వాళ్ళకున్న గతంలో ఉన్నటువంటి మూడు వందల చిల్లలు కూడా ఈ మూడోసారి జరిగిన ఎన్నికల్లో ప్రజల పాత్ర ఉంది కాబట్టి సరే ప్రజల పాత్రకి ఉపక్రమించి ఉపక్రమించినటువంటి అనేక శక్తుల వల్ల కావచ్చు, ఇవాళ ఆ మూడు వందల పైనుంచి దాదాపు రెండు వందల నలభై రెండుకి వచ్చారు, మైనార్టీలో పడ్డారు. మైనార్టీలో పడ్డా గత రెండు దఫాల కొనసాగింపు మరింత ఉధృతంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక విషయాల్లో ప్రజా సమస్యల విషయం కావచ్చు, పౌరకులుగా చివరికి ఈ ఎన్కౌంటర్స్ ఇవన్నీ ఉన్నాయి. అందుకే వీటన్నిటినీ నిలపాలన్నా నిలపవేయగలిగేటువంటి శక్తి ఇవాళ పౌర సమాజమే కాబట్టి తప్పకుండా రాజకీయ పార్టీలు, మేధావులు, వేదికలు ఏవైనా కూడా వాటి పాత్ర వాటికి ఉంటాయి. కానీ వాటి పాత్ర ఎవరికి వాళ్ళుగా చేస్తే కాదు, మొత్తం సొసైటీని, సమాజాన్ని ఆ విధంగా సివిల్ సొసైటీని ప్రశ్నించటమే కాదు, అవసరమైతే ప్రశ్నించడానికి జవాబు చెప్పకపోతే వాళ్ళని నిలయగలిగే పరిస్థితి, అలాంటి వాళ్ళని ఏంటంటే మీరు తిరుగుబాటు చేయగలిగేటువంటి పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అలాంటి ఇది ఒక ప్రజా ఉద్యమే సాధ్యం. ఏమైనా ఈ ఆపరేషన్ కార్గా కానీ, ఎన్కౌంటర్లు కానీ, నక్సలీయం చేసేటువంటి వాటన్నిటిని మేము టైం టు టైం దాన్ని ఖండిస్తున్నాం. ఆ అవసరమైన సందర్భాల్లో ఎక్కడికక్కడ కలిసి వచ్చేప్పుడు కార్యాచరణ ఉంటున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా అలాంటి కార్యాచరణలు కొనసాగిస్తున్నాం. కానీ ఇది మాత్రం శాశ్వత పరిష్కారం కాదు. అందుకు అవసరమైనటువంటి కార్యాచరణ ప్రత్యేకంగా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ, సిపిఎం పార్టీగా మరొకసారి వీటిని ఖండం చేస్తూ మా శక్తి మేరకు మేము కూడా ఈ ఉద్యమంలో చేయూతనిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.